హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Basanti. Welcome back to my channel Basanthi Cooking Trends. ఈరోజు వీడియోలో ప్రెషర్ కుక్కర్లో స్పైసీగా థిక్ గ్రేవీతో చికెన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ఇది రైస్, రోటీ, చపాతీ, పుల్కా ఇంకా జొన్న రొట్టెలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది. బ్యాచిలర్స్ అయినా, కాలేజీ స్టూడెంట్స్ అయినా, వంట రాని వాళ్ళైనా ఎవరైనా సరే ఈ కర్రీని ఈ స్టైల్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ టైంలో రెస్టారెంట్కి మించిన రుచితో ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 4 ఉల్లిపాయలను ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత 4-5 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాత 2 ఇంచుల అల్లం ముక్క, 4-5 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. అందులోనే 1 ఇంచు దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 యాలకులు, 1 స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అందులోనే కొద్దిగా జీడిపప్పు పలుకులు వేసుకోవాలండి. తర్వాత 2 మీడియం సైజు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత గుప్పుడంతా కొత్తిమీర వేసుకోవాలి. నెక్స్ట్ అందులోనే పావు స్పూన్ పసుపు, 3 స్పూన్ల దాకా కారం వేసుకోండి. నాన్ వెజ్ కర్రీస్ స్పైసీగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి మీరు తినే కారాన్ని బట్టి కారాన్ని యాడ్ చేసుకోండి. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు, 1 స్పూన్ గరం మసాలా, తర్వాత అరకప్పు దాకా పెరుగు వేసుకొని మొత్తాన్ని కూడా మెత్తగాని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులోకి 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకొని వేయించుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు ఈ మసాలా పేస్ట్ని వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత 1 కేజీ క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ ప్రెషర్ కుక్కర్లో వేసేసుకోవాలి. చికెన్ మొత్తం వేసేసుకున్న తర్వాత ఇలా కలుపుకుంటూ 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో వేయించుకోవాలండి. అప్పుడే మసాలా అంతా కూడా ఈ చికెన్కి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మరొక 3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. తర్వాత తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలండి. మీకు థిక్ గ్రేవీ కావాలంటే కొంచెం తక్కువ వాటర్ని, అలాగే కొంచెం లిక్విడ్గా కావాలంటే ఒక గ్లాసున్నర దాకా వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం మిక్స్ అయ్యేటట్లు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి.
ప్రెషర్ పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, మంచి అరోమాతో గుమగుమలాడుతూ ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. అంతేనండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్తో పాటు ఒక మిక్సీ జారు, కుక్కర్ ఉంటే చాలండి. 20 నిమిషాల్లో ఈ చికెన్ కర్రీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. Will meet again in our next video. Stay tuned to Basanthi Cooking Trends.